హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక చిన్న గ్రామం. అందులో ఒక చిన్న ఇంట్లో జన్మించిన పిల్లాడు రాము, పదిహేనేళ్ల బాబు. వయసు చిన్నదైనా మనసులో మాత్రం పెద్ద కలలు ఉన్నాయి. ఇంట్లో పరిస్థితులు బలంగా లేవు. అదే కారణంగా చదువుతోపాటు రాము తన తండ్రి చిన్న కిరాణా షాపుని కూడా చూసుకోవలసి వచ్చేది. ప్రతి సాయంత్రం చిన్న దీపం కింద చదువుకుంటూ, తన ఇంటి పరిస్థితి ఒకరోజు మారాలనే ఆశతో మౌనంగా, నిజాయితీగా కష్టపడేవాడు.
ఒక ఉదయం రాము కొత్త ఉత్సాహంతో షాప్ షట్టర్ పైకి లేపాడు. ఈరోజు బాగుంటుందేమో అనే కాంతి అతని కళ్లలో మెరుస్తోంది. కాని సమయం గడిచిపోయింది. షాప్ ఖాళీగానే ఉంది. ఒక్క కస్టమరు కూడా రాలేదు. రాము నిరాశగా టేబుల్పై చెయ్యిపెట్టి కూర్చున్నాడు. అప్పుడు అతని దగ్గరకు అతని తండ్రి వచ్చి నవ్వుతూ అన్నాడు, రాము, కష్టాలు వచ్చినప్పుడు భయపడకూడదు. వదిలేసినవారే ఓడిపోతారు. కాని ప్రయత్నం కొనసాగించేవాడే చివరికి గెలుస్తాడు. ఆ మాట రాము జీవితాన్ని వెలుగు నిండినదిగా మార్చేసింది. మరుసటి రోజు రాము ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా షాప్ను నేను మార్చేస్తాను. అతను షెల్ఫులు క్లీనింగ్ చేశాడు. సరుకులు నీట్గా సెట్ చేశాడు. షాప్ని అందంగా మార్చేశాడు. అంతటితో ఆగలేదు. ప్రతి కస్టమర్కి ఒక చిన్న చాక్లెట్ ఉచితంగా ఇవ్వడం మొదలుపెట్టాడు. వృద్ధులకు హోమ్ డెలివరీ కూడా మొదలుపెట్టాడు. చిన్న చిన్న పనులా కనిపించినా అవి ప్రజల మనసులు గెలుచుకున్నాయి.
కొన్ని రోజుల్లో రాము షాప్ ముందు పెద్ద క్యూలు పడటం మొదలైంది.
పక్క షాపు వాళ్ళు కూడా
హ్మ్, ఈ పిల్లాడు ఏం చేస్తున్నాడు అని ఆశ్చర్యపోయారు.
మొదటి పెద్ద లాభం చూసిన రాము ఆనందంలో మునిగిపోయాడు. నానా, మనం గెలుస్తున్నాం!
కొన్ని నెలల్లో రాము తన కలను నిజం చేసుకున్నాడు.
షాప్ ముందు నిలబడి తండ్రిని హత్తుకున్న రాము కళ్ళు తడిసి చెప్పారు, వ్యాపారమంటే డబ్బు కాదు నాన్నా, జనం మనమీద పెట్టే నమ్మకం. ఆ నమ్మకమే గెలిపిస్తుంది. విజయమంటే మనం ఎక్కడనుండి వచ్చామనేది కాదు, మన హృదయం ఎంత పెద్దదో, మన కష్టం ఎంత నిజమో, మన ప్రయాణం ఎంత నిజాయితీగా చేశామో. అదే రాము కథ చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.